మొక్కలు నాటి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, మండల రైతు సహకారంతోనే వీణవంక సొసైటీ అభివృద్ధిలో బాటలో పనిచేస్తుందని డీసీఓ రామాంజనేయులు అన్నారు. మండలంలోని చల్లూరు గ్రామంలో బుధవారం వీణవంక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వన మహోత్సవంలో భాగంగా D C O Ramanjaneyulu, society chairman Mapurapu Vijayabhaskar Reddy, అధికారులు, స్థానిక నాయకులు పాల్గొని సుమారు వెయ్యి మొక్కలను నాటారు. అనంతరం మండల కేంద్రంలోని నిర్మాణంలో ఉన్న సొసైటీ భవన నిర్మాణాన్ని డీసీఓ సొసైటీ చైర్మన్ పాలకవర్గంలో కలిపి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సొసైటీ మండల వ్యాప్తంగా విస్తరించిన రైతులు ఎన్నో సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. రైతులందరూ కూడా మరిన్ని సేవలను పొందడానికి సహకార సంఘం భవనాన్ని నిర్మించడం జరుగుతుందని, రైతులు వారి ద్రవ్యాన్ని సొసైటీకి నిల్వ చేస్తే కూడా భౌతిక సేవలు అందించడానికి సిద్ధంగా ఉందని అన్నారు. సొసైటీ స్థిరాస్తుల నిల్వలు పెరగడానికి కోర్కల్లో, వీణవంకలో స్థలాలు కొని భవన నిర్మాణాలు చేస్తున్నామని పేర్కొన్నారు. రైతుల సహకారంతోనే ఎరువులు, డ్రోన్లు, అదేవిధంగా తదితర వ్యవసాయ అవసరాలకు తీర్చడానికి కూడా సంఘం ఎప్పుడు ముందుంటుందని అన్నారు. ములకనూరు సంఘాల వీణవంకల సొసైటీ ఎదగాలని ఆకాంక్షించారు. రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రజలకు ఉపయోగపడే కూరగాయలు, కందిపప్పు, నూనె గింజలు వంటి వాటిని కూడా రైతులను అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. ఇక సొసైటీ ఆధ్వర్యంలో ఖాళీ స్థలంలో కాంపౌండ్ వాలు చేపట్టడం, పెట్రోల్ బంకు మంజూరు చేస్తామని డీసీఓ హామీ ఇచ్చారని సొసైటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ శ్రీధర్, అదేవిధంగా M P O Prabhakar, society C E O Prakash Reddy, డైరెక్టర్లు గిల్లు మల్లయ్య, శ్యామ్ సుందర్ రెడ్డి, మడుగూరి సమ్మిరెడ్డి, ఏపీఓ స్వామి, సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ వీణవంక వారి ఆధ్వర్యంలో నెల్లూరు గ్రామం లోపల సంఘానికి ఉన్నటువంటి స్థలం లోపల దాదాపు వెయ్యి మొక్కలు నాటడానికి గాను వన మహోత్సవం లోపల ఇవాళ ప్రారంభం చేయడం జరిగింది. సంఘం యొక్క పరిధి ఈ మొత్తం మండలానికి విస్తరించి ఉన్న కారణంగా ఆ రైతులందరూ కూడా ప్రత్యేకమైన సేవలు అందించడానికి సంఘం శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నది. ఈ సహకార సంఘాన్ని మన రైతు సభ్యులందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారి అనే సేవలు పొందడానికి గాను, తద్వారా వారికి అవసరమైనటువంటి పనిముట్లు కానివ్వండి, ఇతరత్ర అంతా ప్రయోజనం పొందడానికి గాను మనకు సహకార సంఘం సిద్ధంగా ఉన్నది. ఒక మనవి ఏమిటంటే, సహకార సంఘం ద్వారా రైతులందరూ కూడా ప్రయోజనం జరగడానికి వీటిని దాదాపు అరవై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరూ కూడా తమ యొక్క ద్రవ్యాన్ని అంటే డబ్బును సహకార సంఘంలో నిల్వ చేసుకున్న పక్షంలో కనుక ఆ అవకాశం కల్పిస్తే రైతులందరూ వారికి ఇతోధిక సేవలు అందించడానికి సంఘం సర్వదా సిద్ధంగా ఉన్నది. అంటే కోరకల్లో కానివ్వండి, తర్వాత చల్లూరులో కానివ్వండి, ఈ వీణవంక మండల కేంద్రంలో కానివ్వండి స్థలాలు కొనుగోలు చేసి ఆ దీన్ని త్వరలోనే ఒక రెండు మాసాల వ్యవధి లోపల పూర్తి చేసి సంఘానికి ఒక ఆస్పదం కలిగించేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా రైతు సభ్యులందరూ కూడా సహకారం అందిన అందించినట్లుంటే కనుక వారికి అవసరమైనటువంటి అనేక ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఇవి ఇప్పటికే సరఫరా చేస్తున్నాం. సహాయంతో రైతులకు సహకారం అందించేందుకు గాను మనకు అవకాశం ఉన్నాయి. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ములకనూరు లాంటి సహకార సంఘంగా ఈ సంఘం కూడా ఎదగాలని చెప్పి ఆకాంక్షిస్తూ మన పాలకవర్గం కానివ్వండి, తన మన సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి వారి యొక్క నిల్వడు ద్రవ్యాన్ని అంతా కూడా సంఘంలో ఇక్కడ డిపాజిట్ చేసుకుంటే కనుక ఆ సొమ్ముతోని చాలా రకాలుగా వాళ్లకు మనం సేవలు అందించవచ్చు. ముఖ్యంగా వారు పండించినటువంటి ఫలసాయాన్ని కూడా కొనుగోలు చేసి ఈ ప్రజలకు ఉపయోగపడిన ఉపయోగకరమైనటువంటి కూరగాయలు కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, లేదా నూనె గింజలు కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకు బాసటగా ఉండి వారి యొక్క ఫలసాయాన్ని కొనుగోలు చేయడానికి మనకు ఒక మంచి అవకాశంగా ఉంటుంది. కనుక ఈ విషయాన్ని రైతు సభ్యులందరూ కూడా ఆలోచించి ముందుకు సాగాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. నేడు వన మహోత్సవం సందర్భంగా పాల్గొన్నటువంటి మన ఎంపీడీఓ గారికి, తర్వాత సంఘ అధ్యక్షులు, పాలకవర్గ సభ్యులందరికీ కూడా అనేక ధన్యవాదాలు. వారి యొక్క సహకారంతో మన ఉపాధి హామీ పథకం ప్రకారంగా ఎంపీడీఓ గారి సహకారంతో మనం వెయ్యి చెట్లు పెడుతున్నామంటే ఎంతో గర్వకారణంగా ఉంది. సామాన్యంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు పెద్దగా స్థలాలు ఉండవు, ఏదో కార్యాలయం మటుకు ఉంటుంది. అటువంటి నేపథ్యం లోపల ఈ వీణవంక మండలం లోపల అక్కడ ఉన్నటువంటి స్థలంలో చల్లూరులో ఒక వెయ్యి మొక్కలు పెట్టడం అనేటువంటి మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ మొక్కలను సురక్షితంగా కాపాడి వాటికి వాటి వలన ప్రయోజనం ప్రయోజనం కలిగేటట్టుగా చేయాలని చెప్పి.
లో భాగంగా మన యొక్క భవన నిర్మాణం కూడా ఆఫీస్ నిర్మాణం జరగ జరుగుతుంది. దాన్ని కూడా పర్యవేక్షణకు వచ్చి చూసి మరి డిసిఓ గారు కూడా సంతృప్తి చెందడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా రైతులకు సంబంధించిన మరి ఇతర కార్యక్రమాలలో కూడా దేనిలో అయినా కూడా మేము సహాయ సహకారాలు చేస్తా అని మనకు మాట ఇవ్వడం జరిగింది. మన డిసిఓ గారికి డిసిఓ గారు చెప్పడం జరిగింది. వాటికి కూడా త్వరలో మరి మా మా దగ్గర ఉన్న ఓపెన్ ల్యాండ్లో కూడా త్వరలో మరి మేము కాంపౌండ్ వాళ్ళు చేపట్టి తర్వాత రైతులకు మరి పెట్రోల్ బంక్ కూడా శాంక్షన్ చేయిస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మరి రైతులకు అందుబాటులో మరి మరిన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చే చేస్తామని మేము వారికి చెప్పడం జరిగింది. వారి యొక్క సహాయ సహకారాలు మా అందరికీ.